SV news కి స్వాగతం. జాతీయ ఓటరు దినోత్సవాన్ని పురస్కరించుకుని దేవరకొండ పట్టణంలో ర్యాలీ నిర్వహించి మానవహారం చేశారు. ఈ సందర్భంగా దేవరకొండ తహసీల్దార్ మాట్లాడుతూ ఎన్ మధుసూదన్ రెడ్డి ఓటు వజ్రాయుధమని, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును నమోదు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ సిఐ వెంకటరెడ్డి, రెవెన్యూ అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Of one vote. Democracy is not just built by government alone. It is built by And voting is the voice of democracy. When it is not celebrated, it becomes numb. On this occasion, we need to salute the Election Commission of India and dedicated officers who work tirelessly to ensure free and fair elections, trust, transparency and trust every opportunity.
ప్రతి ఒక్క ఓటర్ పర్సన్ నిజమైన ఒక నాయకుడు ఎన్నుకున్నప్పుడే అది జెన్యున్గా మనకు రాజ్యం వస్తుంది. చాలా మంది రాజకీయ నాయకులు కావచ్చు, వివిధ రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మాట్లాడేటప్పుడు చాలా మాటలు మాట్లాడుతుంటారు. కానీ ఓటేసే వాళ్ళు మనము కాబట్టి
నిలబడ్డ వాళ్ళలో ఎవరు మంచివాడు, ఎవరు జెన్యున్ వాడు, ఎవరు హానెస్ట్ వాడు అనేది తెలుసుకోవాలి మనం. ఏదో ఒక రూపాయకో, 1000 రూపాయలకో, బిర్యానీలకో, లేకపోతే మందుకో, దానికో అమ్ముడుపోతూ ఉంటే ప్రపంచం మొత్తము నాశనమైపోతూ ఉంటుంది. కాబట్టి ఓటు అనేది మన సీఐ గారు చెప్పినట్లుగా ఓటు అనేది ఎలా అంటే ప్రతి వ్యక్తి మీద ఆధారపడింది ఓటు.
డిసైడ్ ఫ్యాక్ట్ ఎవరు? రాజకీయ నాయకులు కాదు, ఓటర్స్. ఓటర్స్ అంటే ఫిమేల్ కావచ్చు, మేల్ కావచ్చు,
ఫిమేల్ కావచ్చు, మేల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. మన సీఏ గారు చెప్పినట్టు ఈవెన్ దో బెగ్గర్ కూడా కావచ్చు, ఈవెన్ దో ప్రైమ్ మినిస్టర్ కూడా కావచ్చు. ఒకే ఒక ఓటు. ఓటు అన్నప్పుడు ఎలా ఉండాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు, ఒక ఎంపీ నిలబడ్డప్పుడు ఎలా చూస్ చేసుకోవాలంటే, మనం అందులో ముగ్గురు కానీ నలుగురు నిలబడ్డప్పుడు అందులో జెన్యూన్ పర్సన్ ఎవరు, who is the genuine person, అటువంటి వ్యక్తిని మనం ఓటేస్తే రాజ్యం మన చేతిలో ఉంటుంది. కానీ తప్ప ఇప్పుడు జరుగుతున్న తరుణంలో మీకంతా తెలుసు ఎలా జరుగుతుంది ఓట్లు, ఎలా చేస్తున్నాం మన పబ్లిక్ ఏ విధంగా దానికి మోటివేషన్ అవుతున్న విషయం మీకు అందరికీ తెలుసు, చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి
రైట్, మనం చెప్పదలుచుకున్నటువంటి మన యొక్క వాయిస్ మొత్తం కూడా మన ఓటు ద్వారా ఈ భారతదేశానికి చెప్పే అవకాశం ఓన్లీ ఓటు హక్కు ద్వారానే ఉంటుంది. ప్రధానమంత్రి వేసినా కూడా ఒకటే ఓటు కౌంట్ అవుతుంది, బెగ్గర్ వేసినా కూడా ఒకటే ఓటు కౌంట్ అవుతుంది. ప్రధానమంత్రిని బెగ్గర్ని కూడా ఈక్వల్గా చూసే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది ఓటు వేసే టైం మాత్రమే. కాబట్టి అంత పవర్ఫుల్ ఉన్నటువంటి మన యొక్క ఓటు హక్కుని జాగ్రత్తగా మన భవిష్యత్తుకి ఉపయోగపడే విధంగా మంచి ఐడియాలజీ ఉన్న లీడర్ని ఎన్నుకోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి దాన్ని విద్యార్థి దశ నుండే దాని యొక్క విలువ తెలుసుకొని ఎన్రోల్ చేసుకొని దాన్ని మంచి కోసం వాడుకోవాలి. జాతి, మతం, కులం ఇలాంటి భేదాలు చూపించుకుంటూ ఓటు హక్కును వేయకుండా దేశ భవిష్యత్తు కోసం మాత్రమే మంచి లీడర్ని ఎన్నుకోవడానికి, మన భవిష్యత్తుని మంచిగా నిర్మించుకోవడానికి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు.
పల్లెటూళ్ళలో ఎలక్షన్స్ జరిగితే హైదరాబాద్ నుంచి వచ్చి కూడా ఓటు వేస్తున్నారు. కానీ పట్టణాల్లో మాత్రం 50% దాటట్లేదు ఓటింగ్ పర్సంటేజ్. కాబట్టి మీరు పిల్లలు కూడా మీ పేరెంట్స్ని ఓటు ఉన్న రోజు మీరు ఓటేశారా అని అడగండి. వేయకపోతే వాళ్ళని ఓటుకి వేయడానికి, ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఎంత చదువు వచ్చిన వాళ్ళే ఓటింగ్కి దూరంగా ఉంటున్నారు. అది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరంగా మారుతుంది. ఎందుకంటే ఎంత ఎక్కువ ఓటింగ్ పర్సంటేజ్ ఉంటే ఉన్న అభ్యర్థుల్లో మంచి అభ్యర్థిని ఎన్నుకోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కోరేది ఏంటంటే ఓటింగ్ ప్రతి ఒక్కళ్ళు తమ యొక్క అమూల్యమైన ఓటు, మన ఓటు అనేది వజ్రాయుధం లాంటిది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటుని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఈరోజు ఒకసారి అందరూ మనం ఓటర్ల ప్రతిజ్ఞ చేస్తున్నాం ఈరోజు. అందరూ నేను చెప్పిన విధంగా పేపర్ ఉన్నా లేకుండా నాతో చెప్పండి. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.